నివసించడానికి ప్రదేశం ఉన్నది చాలా తక్కువ, ట్వంటీ పర్సెంట్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఈ ట్వంటీ పర్సెంట్కి సంవత్సరం సంవత్సరం జనాభా విపరీతంగా పెరిగిపోతున్నారు ప్రపంచం మొత్తం మీద, మన మన దేశమే కాదు అన్ని చోట్ల.
అన్ని చోట్ల.
రాబోయే రోజుల్లో జనం విపరీతంగా పెరిగిపోయి సైట్స్ తగ్గిపోతాయి. సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటాను అన్నాడు. ఇలా బిజినెస్ చేస్తే బాగుంటుందని ఆయన ప్రతి రూపాయి ల్యాండ్స్ మీద పెట్టాడు. అంటే ఆ రోజుల్లో ఎకరం ఐదు వేల రూపాయలు పెట్టి కొన్న ఎకరం యాభై కోట్లయింది. నువ్వు నన్ను నిన్ను అడుగుతున్నావు కానీ నువ్వు కూడా రియల్ ఎస్టేట్ మీద ఎంత పెట్టుబడి పెట్టావో ఎన్ని కొన్నావో నాకు అన్నీ తెలుసు.
నేను మిమ్మల్ని ఫాలో అవుతున్నాను సార్.
అదే కదా, మీరు కూడా ఫాలో అవ్వండి. నేను చెప్పింది చాలా కరెక్ట్. ఇది అవకాశం ఉంటే ఎక్కడో చోట మీరున్న సేవింగ్స్ నుంచి ఫస్ట్ ఒక ల్యాండ్ ఎక్కడో చోట ఒక వంద గజాలు, రెండు వందల గజాలు, ఐదు వందల గజాలు మీ కెపాసిటీని బట్టి కొనుక్కోండి.
చాలామంది ఇప్పటికి మిడిల్ క్లాస్ ఎంప్లాయ్మెంట్ ఏమనుకుంటారంటే మా ప్రాపర్టీ ఎక్కడ ఉండాలనుకుంటారు, నా పక్కన ఉండాలని కోరుకుంటారు. నీ పక్కన ఉన్నది ఆల్రెడీ డెవలప్ అయ్యి ఇండ్లు వచ్చేసినాయి, షాప్లు వచ్చేసినాయి, అన్నీ వచ్చేసిన దగ్గర ఇంకేం డెవలప్ అవుద్ది? ఇప్పుడు ఈరోజు హైటెక్ సిటీలో గజం టూ ల్యాక్స్ ఉంది. ఈ టూ ల్యాక్స్ దగ్గర నువ్వు పెట్టి ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ చేసినా అది ఫోర్ ల్యాక్స్ కావడానికి ఎంత టైం పడుతుంది? దాదాపు ఫోర్ ల్యాక్స్ కావడానికి స్కోపే లేదు. ఎందుకంటే ఒకనొక దశకు వచ్చిన తర్వాత స్టాగ్నేట్ అవుతుంది. అదే తెలివిగల వాళ్ళు ఏం చేస్తారు, ఏమి డెవలప్ లేని చోట, బాగా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉన్న చోట గుర్తించి తీసుకుంటారు. కాబట్టి తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభాలు ఆర్జించి వాళ్ళు కోటీశ్వరులు అవుతారు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి దీని మీద సంపూర్ణమైన అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళ చుట్టుపక్కల తీసుకోవాలనుకుంటారు. వాళ్ళ చుట్టుపక్కల తీసుకుంటే డెవలప్మెంట్ కాదు, అది ఇల్లు కట్టుకోవడానికి పనికొస్తుంది తప్ప ఇన్వెస్ట్మెంట్కి ఎలా పనికొస్తుంది?
హైవేస్ కూడా ఫోర్ లైన్స్ సిక్స్ లైన్స్ కాబోతున్నాయి. ఇంకా మీ ల్యాండ్ వాల్యూ ఎందుకు పెరగదు చెప్పండి? ఆల్రెడీ డెవలప్మెంట్స్ అయిపోయాక, రేట్స్ పెరిగిపోయాక ఇక్కడ నాకు రెండు వందల గజాలు ఉంటే బాగుండు, ఒక ఇల్లు ఉంటే బాగుండు అనుకునే మీరే ఇంకా పెరగని ఏరియాస్కి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయమంటే అంత లాంగ్కి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయడం మా వల్ల కాదని కూడా అంటారు. ఫైనల్గా ఒకటే మాట చెప్తున్నా, మీరు తీసుకునే భూమి మీకోసం కాదు, మీ నెక్స్ట్ జనరేషన్ కోసం. అప్పట్లో మా తాత కొనబట్టి, అప్పట్లో మా నాన్న తీసుకోబట్టి అనుకునే అవకాశం మీరు కూడా మీ పిల్లలకి ఇవ్వండి. సోషల్ మీడియాలో రియల్ ఎస్టేట్ డమాలు మొత్తం డల్గా ఉంది. అసలు ఒక సగటు మిడిల్ క్లాస్ ఇన్వెస్టర్కి భూమి తీసుకొని ఒక పదేళ్లు వదిలేద్దాం అనుకునే వాళ్ళకి అసలు ఈ వార్తలతో సంబంధం లేదు. రియల్ ఎస్టేట్ ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఒక కొంతకాలం స్టాగ్నెంట్గా ఉంటుంది, మళ్ళీ సడన్ జంప్ అయ్యింది. సడన్ జంప్ అయ్యేంత వరకు పిచ్చి పిచ్చి వీడియోస్ చూస్తూ టైం వేస్ట్ చేయకండి. మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ ఉంటే ఇన్వెస్ట్మెంట్ చేయండి.
ఫ్లైట్ అంటే గుర్తుకొచ్చింది, ఒక సినిమాకి టెన్ ల్యాక్స్ రూపీస్ ఈయనకి ఇచ్చారు రెమ్యునరేషన్. ఆ డబ్బులు తీసుకెళ్ళి ఒక ప్రాపర్టీ కొందామని.